ఇప్పుడు ఫ్రెండ్స్ కొంతమంది డబ్బులు తీసుకొని తిరిగి ఇవ్వరు. అలాంటి సమయాల్లో లీగల్‌గా ఏం చేయొచ్చు మేడం?
ఫస్ట్ థింగ్ ఏందంటే వాళ్ళు క్యాష్‌లో తీసుకున్నారా? యూపీఐ తీసుకున్నారా చూడండి. ఒకవేళ గనుక క్యాష్‌లో తీసుకుంటే మాత్రం చాలా ప్రాబ్లమ్ అయితది. ఎందుకంటే క్యాష్‌లో ఇచ్చినట్టు ఏం ప్రూఫ్ ఉండదు. అదే యూపీఐ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉంటే కరెక్ట్ ప్రూఫ్ ఉంటది. ఈ ఫ్రెండ్ నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు తిరిగిస్తాడని చెప్పేసి. Order 37 of CPC ప్రకారం రికవరీ ఆఫ్ మనీ సూట్ ఏసుకోవచ్చు. ఏది మీ దగ్గర ప్రాపర్ ఎవిడెన్స్ ఉంటే.
హ్మ్. హ్మ్.
లేదు క్యాష్‌లో ఇచ్చిండు ప్రాపర్‌గా ఎవిడెన్స్ లేదంటే మాత్రం చాలా కష్టమైతది. సో, అందుకే ఎవరైనా సరే ఒకవేళ లోన్ ఇస్తే ఫ్రెండ్స్‌కి కొంచెం ప్రూఫ్ ఉంచుకోండి. ఎట్లా అంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అట్లాంటివి మెయింటైన్ చేయడం. సో, ఒకవేళ యూపీఐలో ఇస్తే మాత్రం ఆ స్క్రీన్ షాట్స్ అవన్నీ చేయొచ్చు. బట్ స్టిల్ ఒకవేళ క్యాష్‌లో ఇచ్చినా మన దగ్గర ఏ సాక్ష్యాలు లేవు అంటే అట్‌లీస్ట్ కాన్వర్జేషన్ అంటే ఏదైతే చాట్ చేస్తూ ఉంటారో వాట్సాప్ చాట్ లేకపోతే కాల్స్ మాట్లాడతారు.
హ్మ్.
సో, అందులో ఆ కాల్‌లో మీరు కాల్ రికార్డ్ చేసుకోవాలి. ఆ డబ్బులు ఇచ్చినట్టు అతను ఒప్పుకోవాలి. అతను ఆర్ ఆమె ఒప్పుకోవాలి.
హ్మ్.
కాల్‌లో ఇట్లా నీ దగ్గర డబ్బులు తీసుకున్నా ఇంత అమౌంట్ తీసుకున్నట్టు ఆ వాయిస్ రికార్డింగ్ అండ్ వాట్సాప్ చాట్‌లో ఏదైతే చాట్‌లో తీసుకున్నట్టు రిసీవ్ చేసుకున్నట్టు ఒక చిన్న ఎవిడెన్స్ తీసినా కూడా క్యాష్ కూడా ఓకే. యాక్సెప్టబుల్‌గా ఉంటదనమాట. సో, ఇవన్నీ కూడా చేయొచ్చు. కానీ ఎంత వీలైతే అంత బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఇవంటి లోన్స్ అనుకోం గదా!
ఓకే.
ఫ్రెండ్స్‌కి మనీ ఇచ్చినప్పుడు తిరిగిస్తారా ఇయ్యరా అని ఆలోచించం. కొంచెం ఫ్రెండ్స్ అని చూస్తాము.
హ్మ్.
బట్ ఎంత ఫ్రెండ్స్ అయినా కూడా మనీ వరకు వచ్చేసరికి నేను తీసుకోలేదు అని సడెన్‌గా చేతులెత్తేస్తే ఏం చేస్తారు? సో, అమౌంట్స్ పెద్దగా ఇచ్చినప్పుడు ఇట్లాంటి కొంచెం జాగ్రత్త పడడం బెటర్.
హ్మ్.
ఒకవేళ గనక డబ్బులు తీసుకొని వాళ్ళు తీసుకోలేదు అని చెప్పేసి ఇట్లా ఏమైనా కథలు పడ్డా కూడా మీరు క్రిమినల్ కంప్లెయింట్ పెట్టొచ్చు. Section 318 of BNS act ప్రకారము. అట్లా కూడా క్రిమినల్ అఫెన్స్ కింద కూడా మీరు కంప్లెయింట్ అనేది పెట్టొచ్చు. మోసం చేస్తున్నారు అని చెప్పేసి.